రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో గాంధీ చౌక్ వద్ద ఈరోజు పట్టణ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ భారతదేశానికి అందించినటువంటి సేవలు చిరస్మరణీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు చొప్పదండి ప్రకాష్, సంగీతం శ్రీనివాస్, ఆకునూరి బాలరాజు, ఆడెపు జగన్, నీలి రవి, ఆడెపు చంద్రకళ మరియు తదితరులు పాల్గొన్నారు.
భారతరత్న ఇందిరాగాంధీ, ఉక్కు మహిళ ఇందిరాగాంధీ, ఉక్కు మహిళ ఇందిరాగాంధీ. జిందాబాద్ అంటే మంచిగా బతుకు అన్నట్టు. హిందీ నేర్చుకుంటాం. జిందాబాద్ అంటే దివంగత ప్రధాని ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ.
ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా పూలమాలలు వేయడం జరిగింది. వారు మొదట సమాచార శాఖ మంత్రిగా, శాస్త్రి గారి మరణానంతరము ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించి పదిహేను సంవత్సరాల పైచిలుకు భారతదేశాన్ని ఏలినటువంటి ఉక్కు మహిళ, ఉక్కు ప్రధానమంత్రి అయినటువంటి ఇందిరాగాంధీ గారు ప్రపంచ ప్రపంచం లోపలనే అత్యుత్తమ మహిళగా, అత్యుత్తమ ప్రధానమంత్రిగా పేరు మన్ననలుగాంచినటువంటి మహనీయురాలు. వారు దేశానికి అందించినటువంటి సేవలు చిరస్మరణీయము. గరీబీ హఠావో, బ్యాంకుల జాతీయకరణ కానీ, రాజభరణాల రద్దు కానీ, ఇలాంటివి ఎన్నో పథకాలు అమలుపరిచి పేదల గుండెల్లో నిలిచినటువంటి మహనీయురాలు. ఇందిరా అంటేనే ఇండియా, ఇండియా అంటేనే ఇందిరా అని అనోటి నాటి నుండి పలికినటువంటి మహానుభావురాలు. ఆమె జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం.
భారతదేశ మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క జయంతి సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రజలందరూ కూడా ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ మాననీయురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారిని ఒకసారి మననం చేసుకుంటూ, ఈ భారతదేశానికి శ్రీమతి ఇందిరాగాంధీ గారు స్వాతంత్రానికి ముందు కానీ స్వాతంత్రానికి అనంతరం కానీ వారు చేసినటువంటి సేవలు అనిర్వచనీయం. వారి కుటుంబ పరంపరలో ఆ రోజు మోతీలాల్ నెహ్రూ కానీ, ఆ తర్వాత జవహర్లాల్ నెహ్రూ కానీ, ఆ పరంపరలో ఇందిరాగాంధీ గారు స్వాతంత్ర ఉద్యమంలో ప్రధాన పాత్ర వహించి జైలు జీవితం గడిపి స్వాతంత్ర అనంతరం వారి యొక్క తండ్రి జవహర్లాల్ నెహ్రూ అడుగుజాడలో నడుచుకుంటూ శ్రీ ఏ మన ప్రధానమంత్రిగా పదవి చేపట్టి అత్య అంటే పదిహేను సంవత్సరాల పైచిలుకు ఈ భారతదేశానికి ప్రధానమంత్రి పదవి చేపట్టి అప్పటి వరకు రెండు వందల ఏళ్ల కబంధ హస్తాల్లో బ్రిటిష్ ప్రభుత్వంలో నలిగినటువంటి భారతదేశాన్ని అగ్ర దేశాల పక్కన చేర్చినటువంటి మాననీయురాలు శ్రీమతి ఇందిరా ఇందిరాగాంధీ గారు. ఇందిరాగాంధీ గారు అలీనా దేశాలకు అధ్యక్షురాలిగా ఆ రోజు ఏదైతే పాకిస్తాన్ ఇండియా ఉద్యమంలో కానీ పాకిస్తాన్ ఇండియా మీద చేసినటువంటి దాడిలో ఒక ఉక్కు మహిళగా ఎదురు ఎదురు నిలిచి అమెరికా కూడా వట్టి గడ్డి పోచలక పక్క పెట్టి ఆ రోజు పాకిస్తాన్ ఎదిరించి మట్టి కరిపించినటువంటి ధీరురాలు ఇందిరాగాంధీ గారు. వారి పరంపరలో ఆ రోజు భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు కానీ, స్త్రీలకు కానీ, నేతన్నలకు, గీతన్నలకు ఎన్నో కార్యక్రమాలు, పథకాలను చేపట్టి ఇందిరాగాంధీ ఇరవై సూత్రాల ద్వారా గరీబాడైనటువంటి నినాదం ద్వారా ఈరోజు అన్ని బలహీన వర్గాలకు, హరిజనులకు, గిరిజనులకు అంటతరణ అంటరాని తరాన్ని రూపుమాపి ఈ రోజు వారు మాననీయులుగా ఈ దేశానికే ప్రపంచంలోని అగ్ర మహిళగా గుర్తు పొందినటువంటి మాననీయురాలు ఇందిరాగాంధీ గారి యొక్క జన్మదినం సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ప్రధాని, మొట్టమొదటి మహిళ, వారి జయంతి సందర్భంగా అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆమె చేసినట్టు సేవలు ఎన్నో ఉన్నాయి. ఆ సేవలన్నీ కూడా మరి కొనియాడుకుంటూ మరి దేశ దేశం కోసం ప్రాణాలు ఇచ్చినటువంటి మన ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా గరీబీ హఠావో, రాజభరణాలు రద్దు, బ్యాంకులు బ్యాంకులు జాతీయకరణ, అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు చేసి బడుగు బలహీన వర్గాలకు చేసినటువంటి సేవలు ఎన్నో కొనియాడుతూ వారికి ఈరోజు జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ, మరి వారు తొలి ప్రధానమంత్రి, మహిళా ప్రధానమంత్రిగా ఉండి మరి మహిళల పట్ల ఎంతో కృషి చేసిన గొప్ప మహనీయురాలు. మరి ఆ మహిళలకు ఆదర్శంగా మరి ఇందిరాగాంధీ గారు చాలా గొప్ప గొప్ప పనులు చేసి పేదవారికి ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి దేశానికి ఆదర్శంగా నిలిచిన ఉక్కు మహిళగా మరి పేరు పొందిన మన ప్రధానమంత్రి గారికి, మాజీ ప్రధానమంత్రి గారికి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన మరొకసారి వారికి జయంతి సందర్భంగా ఘనమైన నివాళులు అర్పించుకుంటున్నాం.